నేను పని చేస్తాను, వాళ్ళతో కలిసి పని చేయిస్తాను. నేను మీకు ఈ మాట ఇస్తున్నాను. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరికి ఎవరి పార్టీలు వారికి ఉన్నాయి, కానీ అందరి ఉమ్మడి లక్ష్యం ఆంధ్రప్రదేశ్ని ముఖ్యంగా జగన్ గారి పాలన నుంచి విముక్తి చేయాలి, ప్రజలకి సంక్షేమంతో పాటు అభివృద్ధి, ఉపాధి కల్పించాలన్నదే బలమైన లక్ష్యం. మనకి ముఖ్యంగా మండపేటకి యాభై పైగా రైస్ మిల్లులు ఉన్నాయి. ధాన్యం కొనుగోలు అక్రమాలు, ధాన్యం రైతు నష్టాల్లో ఉన్నాడు, కౌలు రైతు నష్టాల్లో ఉన్నాడు. ఏ పంట పండించిన వాడు లాభాల్లో ఉన్నారు ఈ రాష్ట్రంలో. అన్నం పెట్టే రైతు లాభాల్లో లేడు. మన కూరగాయ ఉద్యాన పంటలు పండించే వాళ్ళు లాభాల్లో లేరు. ఎవరు లాభాలు ఉన్నారు? వైసీపీ గంజాయి పండించే వైసీపీ నాయకులు లాభాల్లో ఉన్నారు ఈ రోజున. గంజాయి ధాన్యంకి గిట్టుబాటు ధర లేదు, కానీ గంజాయికి గిట్టుబాటు ధర ఒక పాతికింతలు ఇరవై ఎంతంటే ఇరవై ఐదు పాతిక వేల కోట్ల టన్నులు ఈ రోజున మనకి అమ్మే పరిస్థితికి వచ్చింది. లా అండ్ ఆర్డర్, ఒక సినిమా టికెట్లు సినిమా టికెట్లు అమ్మటానికి అన్ని వ్యవస్థలు కలిసి వస్తాయి, రెవెన్యూ వ్యవస్థ కలిసి వస్తాయి, సివిల్స్ అన్ని వ్యవస్థలు కలిసి వస్తాయి. కానీ మీ కష్టాలు తీర్చడానికి రైతుకి రైతు భరోసా కేంద్రాల దగ్గర బస్తా, ఒక చిన్న గోతాం బస్తా ఇప్పించడానికి ఏ వ్యవస్థలు కలిసి రావు. ఈ వ్యవస్థల్ని పని చేయించాలంటే జనసేన, టీడీపీ, భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వం రావాలి. దానికి అదొక్కటే పరిష్కారం. ఈ ఐదు సంవత్సరాల్లో ఒక్కసారి కూడా రైతులకి మద్దతు ధర ఇవ్వలేదు జగన్. ఈ నియోజకవర్గంలో రైతు భరోసా ఎందుకు రాలేదని అడిగే పరిస్థితి ఉందా? మీరు ఒకసారి ఆలోచించండి. కౌలు రైతులకి కార్డులు ఎందుకు ఇవ్వలేదు? మూడు వేల మంది పైగా కౌలు రైతులు చనిపోయారు. జనసేన గుర్తించే వరకు అది బయటికి కూడా రాలేదు. వ్యవసాయంలో రాయితీలు మొత్తం తీసేసిన ప్రభుత్వం ఇది. ట్రాక్టర్లు, చిన్నపాటి పనిముట్లు ఒకప్పుడు సబ్సిడీలు దొరికాయి. ఈ రోజున అవేమీ ఇవ్వని పరిస్థితి. ఎందుకు ఇవ్వట్లేదని అడిగితే బూతులు, దౌర్జన్యాలు తప్ప మంచిగా సమాధానం చెప్పే పరిస్థితి లేదు. రెండు వేల ఇరవైలో ఒక్క నివర్ తుఫాన్కే పదిహేడు లక్షల ఎకరాల్లో పంటల నష్టం జరిగాయి. ఇరవైలో ముప్పై వేల ముప్పై ముప్పై ఏడు వేల ఎకరాల్లో పంట నష్టం జరిగింది. ఎకరానికి కనీసం పాతిక వేలు నష్టం వేసినా తొమ్మిది వేల రెండు వందల యాభై కోట్ల రూపాయలు రైతులు నష్టపోయారు. కుటుంబాలు చితికిపోయినాయి. ఆ కుటుంబాలకి భరోసాగా ఉండటానికే నేనేం సరదాగా ఎలయన్స్ పెట్టలా. అందరం కలిసి వస్తేనే తప్ప ఒక దేహానికి ఒక రక్తనాళం సరిపోదు, ఒక దేశానికి ఒక నది సరిపోదు, ఒక రాష్ట్రానికి ఒక నీటిపారుదల ప్రాజెక్ట్ సరిపోదు. ఇన్ని ప్రాజెక్టులు కలిస్తేనే అన్ని రైతాంగానికి అండగా ఎలా ఉంటుందో, ఇంతమంది నాయకులు ఇన్ని పార్టీలు కలిస్తే తప్ప ఐదు కోట్ల మంది జనాభా సమస్యలకి పరిష్కారం వెతకలేము. ఓటు చీలకూడదు, అందరం కలిసి రావాలి. మనకి వైసీపీ అవినీతి కోటల్ని బద్దలు కొట్టాలి, కూటమి ప్రభుత్వాన్ని స్థాపించాలి, మీ భవిష్యత్తుకు బంగారు బాట వెయ్యాలి అన్నది ఏకైక లక్ష్యం.
తెలంగాణలో ఒకప్పుడు వరి లేని తెలంగాణ రాష్ట్రంలో వరి సాగు పెరుగుతూ ఉంటే ఆంధ్రకి అన్నపూర్ణమైన మన మన ఆంధ్ర ఒకప్పుడు మనకి మన వరికి ఇది అన్నపూర్ణ అన్నపూర్ణ అంటాం మన ముఖ్యంగా మన గోదావరి జిల్లాలని. అలాంటి జిల్లాల్లో ఈ రోజున వరి సాగు తగ్గిపోయిన పరిస్థితి. దాదాపు నలభై ఆరు లక్షల ఎకరాల్లోనే సాగింది, ఒకప్పుడు యాభై ఎనిమిది లక్షలు. దానివల్ల పన్నెండు లక్షల ఎకరాల్లో మనకి దిగుబడి తగ్గింది, దిగుబడి లేదు. క్రాప్ హాలిడే, హరీష్ గారు పక్కనే ఉన్నారు, కోనసీమ రైతాంగం క్రాప్ హాలిడే ప్రకటించింది. క్రాప్ హాలిడే ప్రకటించడం ఏంటి? మేము మద్దతు ధర లేదు, మేము చచ్చిపోతున్నామని రైతాంగం నిరసన తెలియజేయటం, స్ట్రైక్, లాకౌట్ లాగా. సో దీనికి పరిష్కారం ఏంటి? వైఎస్ జగన్ కి వైసీపీకి పొలిటికల్ హాలిడే ప్రకటించడం అదొకటే పరిష్కారం. పొలిటికల్ హాలిడే ప్రకటించడం అంటే ఇక్కడి నుంచి తీసుకెళ్లి తన్ని తగలేయటం. వారిని నా కోరిక ఏంటంటే ప్రతిపక్షంలో కూడా ఉండకూడదు, అంత బలమైన మెజారిటీ ఇవ్వండి ఒక్కొక్కరికి. ప్రతిపక్షానికి కూడా అర్హత లేదు వాళ్ళకి. మన కపిలేశ్వరం, కోరుమిల్లి, తాతపూడి, కేదార్లంక ఇసుక రీచులు, ఈ నాలుగు రీచుల నుండి నెలకి ఇక్కడ యువతకి మీకు ఫీజు రీఎంబర్స్మెంట్లు రాలా, రైతుకు గిట్టుబాటు ధర రాలా, బీసీలకి ముప్పై పథకాలు తీసేశారు, ఎస్సీ విద్యార్థులకు సంబంధించి ఇరవై ఏడు పథకాలు తీసేశారు. మనకి సరిగ్గా ఇందాక చెప్తున్నారు విద్యా దీవెన సరిగ్గా అందించలేదు. కానీ మన ఐదు రీచుల నుంచి కపిలేశ్వరం, కోరుమిల్లి, తాతపూడి, కేదార్లంక ఈ నాలుగు రీచుల నుంచి జగన్కి పది కోట్ల రూపాయలు ప్రతి నెల వెళ్ళిపోయింది. మీకేమో ఖర్చు పెట్టాక డబ్బులు లేవు, జగన్కేమో నెలకి పది కోట్లు మన నాలుగు రీచుల నుంచే. మళ్ళీ అదే అదే డబ్బుతో మీ ఓట్లు కొంటా ఉన్నారు. నిన్న విడుదల చేసిన దాంట్లో నేను పోరాటం మొదలుపెట్టిందే భవన నిర్మాణ కార్మికులు మాకు ఇసుక దొరకట్లేదు, మా కుటుంబాలు చచ్చిపోతున్నాయి, నలభై మంది చనిపోతే రోడ్ల మీదకి వచ్చాం వైజాగ్లో. వారి కోసం అందరి సామాన్యులందరికీ అందుబాటులో ఉండేగా ఉండేలాగా ఇసుకని ఇసుక విధానాన్ని తీసుకొచ్చాం మేనిఫెస్టోలో. దాని ద్వారా ఉచిత ఇసుక ఏర్పాటు విధానాన్ని అమలు చేస్తాం. ముఖ్యంగా క్లాస్ వార్ క్లాస్ వార్ అని మాట్లాడతారు Jagan. Class war class war అని మాట్లాడతాడు జగన్. ఒకప్పుడు ఇసుక రీచుల్లో బోట్లల్లో పడవల మీద ఇసుక వేసుకొచ్చి అమ్ముకునే ఒక సౌకర్యం ఉండేది. వాళ్ళంతా ఏ కులస్తులు? బీసీలకు కానీ అక్కడున్న మత్స్యకార సంఘాలు కానీ పంచాయతీ సంఘాలు కానీ ఇవన్నీ తీసుకొచ్చాయి. ఇప్పుడు ఆ పరిస్థితి అంతా పోయి మొత్తం సెంట్రలైజ్డ్. క్లాస్ వార్ అంటే మొత్తం ఒకడు దోచేయడం కాదు, అందరికీ పంచడం. క్లాస్ వార్ అంటే ఒక్కడు కూర్చొని అందరినీ దోచేయటం. మీరు చెప్పండి, పవన్ కళ్యాణ్ దోస్తున్నాడా, జగన్ దోస్తున్నాడా ఇసుకని?
మరి ఏం చేద్దాం దానికి? తిరిగి పడవ పడవల మీద ఇసుకమ్మే కుటుంబాలు కూడా బతకాలి అంటే డీసెంట్రలైజ్ చేద్దాం. కేవలం ఒక పెద్దిరెడ్డి గారికో, జేపీ వెంచర్స్ మీద పెద్దిరెడ్డి గారికో, మిథున్ రెడ్డి గారికో, వైఎస్ జగన్ గారికో కాదు, సజ్జల రామకృష్ణారెడ్డి గారికో కాదు, వైవి సుబ్బారెడ్డి గారికి కాదు, అందరికీ చెందాలి. ప్రకృతి సంపద అందరిది. ఇసుక, నీరు, నేల, గాలి, భూమి ఇవి అందరివి. ఒక్కడు కూర్చొని దీనికి గుత్తాధిపత్యం నేను పెత్తనం వహిస్తానంటే కింద పడి అదా పాతాళానికి తొక్కేస్తాం. మేడే రోజుని చెప్తున్నా, మేడే రోజుని చెప్తున్నా. మీరు సహజ వనరుల మీద ఎవరైనా సరే వైఎస్ జగన్తో సహా మీరు ఆధిపత్యం చూపిస్తాను. గతంలో మీ తాతగారు చేసినట్టుగా బెరైటీస్ మైనింగ్ని మీరు గతంలో ఆయనకి పాపం కష్టపడి కనుక్కున్న వ్యక్తికి ఆయన దగ్గర దోచేశారు. అదే విధానాన్ని మొత్తం సంపూర్ణంగా రాష్ట్రం మొత్తం మేము సహజ వనరులను దోచేస్తామంటే వైఎస్ జగన్కి నేను చెప్తున్నా, వైసీపీ నాయకులకి చెప్తున్నా, తోట త్రిమూర్తులు గారికి కూడా చెప్తున్నా, సహజ వనరులు ఒక్కరి సొంతం కాదు, ఇవి అందరివి. మీ బాధ్యత అందరికీ అందుబాటులో ఉండేలా తీసుకురావటం. సహజ వనరులను వెనక్కి తీస్తే అది అందరికీ అభివృద్ధి జరగాలి. అంతేగాని మీరు ఒక్కళ్ళు దోచుకొని మీరు డబ్బున్నోళ్ళు అయిపోయి రోడ్ల మీదకి వచ్చి అన్నం కోసం ఉపాధి కోసం అలవాటించే పరిస్థితి తీసుకొస్తే మీరు తన మన అని లేకుండా నేను ఎదురు తిరుగుతాను, గుర్తుపెట్టుకోండి. ఒక ఎమ్మెల్యే, రాజకీయ నాయకులు ఏ ఊర్లో అయినా కావచ్చు, మన మండపేటలో కావచ్చు, విజిలెన్స్ రెవెన్యూ శాఖ, విజిలెన్స్ శాఖ, మైనింగ్ శాఖ, నీటిపారుదల శాఖ, ఇన్ని శాఖలు నిద్రపోతే తప్ప ఇసుకని దోచేయటం వల్ల కాదు. మీ ఉపాధి కోసం ఒక్కళ్ళు రారు బయటికి, ఇన్ని వ్యవస్థలు కలిసి రావు. కానీ దోచేయడానికి మటుకు అన్ని వ్యవస్థలు వీళ్ళకి సహకరిస్తాయి. దేనికంటే భయం వీళ్ళకి. నేను ఎందుకు పెట్టాను జనసేన పార్టీ? అరే ఇంతమంది యువతున్నారు, ఒక ఎమ్మెల్యేకి భయపడతారా మీరు? ఒక ఎమ్మెల్యేకి, ఒక రాజకీయ నాయకుడికి భయపడతారా మీరు? అరే మన దగ్గర దమ్ము లేకపోతే ఎట్లా? ధైర్యం లేని సమాజం ఎందుకు? చచ్చిపోవడం బెటర్ కదా. ధైర్యం లేని సమాజం చచ్చిపోతుంది. నేను మీ గుండెల్లో ధైర్యం నింపడానికి వచ్చాను. మీ ప్రాణానికి నా ప్రాణం అడ్డు. ఒక్కడు మాట్లాడితే, ఒక్కడు ఎదురు తిరిగితే రోడ్ల మీదకి వచ్చిన వాడిని. ఎస్టీల ఆడబిడ్డ పద్నాలుగేళ్ల సుగాలి ప్రీతి రోడ్ల మీద పాప అడ్డగోలుగా చంపేస్తే, కర్నూలులో రోడ్ల మీదకి లక్షన్నర మంది జనంతో రోడ్ల మీద బల ప్రదర్శన చేసిన వాడిని, కౌలు రైతంగా రైతాంగానికి నిలబడ్డవాడిని, భవన నిర్మాణ కార్మికులకు నిలబడ్డవాడిని, పోలీస్ కష్టాలకి నిలబడిన వాడిని. ఉపాధి ముఖ్యంగా యువత భవిష్యత్తు మీది, భవిష్యత్తు మీది. చేతికర్ర అవసరం వచ్చినప్పుడే తాతకి మనవడు అవసరం తెలుస్తుందంట.
ఈ రోజున నాకేం కాదు, నా కొడుకు నేను చూసుకుంటా, అది స్వార్థం. అది ఎవడైనా చేస్తాడు. ఏ తండ్రైనా తన కొడుకు కోసం తన బిడ్డల కోసం చేయడం సహజం. కానీ ఏంటి చెట్టు ఏం చేస్తుంది? ఈరోజు నీడ లేదు, నన్ను మలమల నాడి మాడిపోతూ ఉన్నాం. అదే ఒక చెట్టు నీడ ఉంటే అది నీడను కల్పిస్తుంది. దా ఒక నది తాలూకు మూల లక్షణం ఏంటి? దాహం తీర్చి పంటలు పండించి మన ఆకలి తీర్చాలనే కదా. దశాబ్దం నుంచి పవన్ కళ్యాణ్ లక్ష్యం ఏంటి? మీ కష్టాలకి నా తన భుజం కాయాలనే కదా, తన భుజం ఇవ్వాలనే కదా, మీ కష్టాల్లో కొంచెం నిలబడాలనే కదా. ఇదే చెప్తున్నాను మీకు, నేను మీకు అండగా ఉంటాను. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అక్కడ కాకుండా ఇక్కడ కూడా వచ్చి మనకి మండపేట పబ్లిక్ స్కూల్లో ఇద్దరు పార్ట్నర్స్ మధ్య గొడవ అది వస్తే వంద మంది రౌడీలు వచ్చి స్కూల్ని మూయించేశారు. అది కూటమి ప్రభుత్వం వస్తే ఇలా జరుగుద్దా? పవన్ కళ్యాణ్ లోపల అసెంబ్లీలో ఉంటే జరుగుద్దా? మీరు ఊహించండి. తొక్కి నార తీసేస్తాను ఒక్కొక్కడికి, ఎవరైనా సరే. ఎందుకంటే ఇది మనవాడు తనవాడు అని లేదు. అన్యాయం జరిగినప్పుడు మనం తిరగబడకపోతే, మేడే రోజుని చెప్తున్నా, మార్టిన్ నిమోలర్ అనే ఒక ప్రీస్ట్ ఆయన చేసింది, హిట్లర్ రాజకీయాలు మనకి అధికారంలోకి రాకముందు ఇలాగే రోజు ప్రజల మధ్య తిరుగుతున్నప్పుడు ఆయన మనవాడు మనవాడు అని చెప్పి వచ్చి భుజాల మీదకి ఎత్తుకున్నాడు హిట్లర్ని. హిట్లర్ వచ్చి అందరినీ కాలు రాశాడు. ఆయన వచ్చి అన్నాడు, ఆయన సోషలిస్టులను చంపేశాడు, హిట్లర్ వచ్చి కమ్యూనిస్టులను చంపేశాడు, జ్యూస్ని చంపేశాడు, ట్రేడ్ యూనియన్ని చంపేశాడు. ఆఖరికి ఎవడైతే అండ భుజం కాశాడో మార్టిన్ నిమోలర్, మార్టిన్ నిమోలర్ను కూడా జైల్లో పెట్టాడు. మార్టిన్ నిమోలర్ జైల్లో పెట్టబోయే ముందు, చనిపోబోయే ముందు తన సమాధి మీద ఒకటి రాశాడు. వాళ్ళు నా ఎదురింటోడి కోసం వచ్చినప్పుడు హిట్లర్ మనుషులు నేను గొంతిప్పలా, కమ్యూనిస్టుల కోసం వచ్చినప్పుడు నేను గొంతిప్పలా, సోషలిస్టుల కోసం వచ్చినప్పుడు నేను గొంతిప్పలా, ట్రేడ్ యూనియన్ నాయకుల కోసం వచ్చినప్పుడు నేను గొంతిప్పలా, జ్యూస్ కోసం వచ్చినప్పుడు, యూదుల కోసం వచ్చినప్పుడు నేను గొంతిప్పలా. నాకు నన్ను కూడా అరెస్ట్ చేసే టైంకి గొంతిప్పడానికి ఎవరు లేరు, సమాజం అంతా జైల్లో ఉన్నారు, నలిగిపోయారు, చనిపోయారు. అలాంటిది తన మనాని భేదం లేదు. తప్పు జరిగినప్పుడు అందరం, హరీష్ గారికి మనకు అన్యాయం జరిగితే అది నాకు అన్యాయం జరిగినట్టు నేను వచ్చి మాట్లాడాలి. ఒక దళిత డ్రైవర్ని ఒక M L C, Y C P M L C door delivery చేస్తే అది దళిత కుటుంబానికి జరగలా, పవన్ కళ్యాణ్ కూడా జరిగింది, పవన్ కళ్యాణ్కి కూడా జరిగింది. చాలా బాధ అది.
ఇంతమంది మీద తొమ్మిది వేల మంది బీసీల మీద కేసులు పెడితే అది పవన్ కళ్యాణ్ మీద కూడా కేసులు పెట్టినట్టు. అది ఇంతమంది ఉపాధి దెబ్బ కొడితే పవన్ కళ్యాణ్ పొట్ట మీద కూడా కొట్టినట్టు. ఎందుకంటే నాయకులు బాధ్యత తీసుకోకపోతే సమాజం విచ్ఛిన్నం అయిపోద్ది. ముప్పై వేల మంది ఆడబిడ్డలు మాయమైపోతే సమాజంలో అదృశ్యమైపోతే ఈ సోకాల్ ముఖ్యమంత్రి క్లాస్ వార్ గురించి మాట్లాడే వ్యక్తి ఒక్క ప్రెస్ మీట్ పెట్టలే ఈ రోజు వరకు. అందుకని మీకు కావాల్సింది లా అండ్ ఆర్డర్ చాలా చాలా బలంగా ఉండాలి. అందుకని నేను మీకు మాట ఇస్తున్నా, ఒక్కడు అన్యాయం చేసినా తోలు తీసేస్తాం, అలాంటి ప్రభుత్వాన్ని తీసుకొస్తాం. ఈ నేలలో దాదాపు హయ్యెస్ట్ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు, తొమ్మిది వేల బీసీ దాడులు, ఇరవై ఏడు దళితులకు సంబంధించిన అభివృద్ధి పథకాలను తీసేశారు, ముప్పై బీసీ పథకాలను తీసేశారు. కొత్త ప్రభుత్వం మీరు ఒకసారి మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. ఇది మీ మీ వాట్సాప్ల్లో ఈ మేనిఫెస్టోని మీరు చూడండి. ఇది కష్టం అని నాకు తెలుసు, కానీ పని చేసేవాడు ఉంటే మనకి ఇన్నోవేషన్ ఉంటుంది. Out of the box thinking ఉంటే తప్ప. నేను మీకు చెప్పాను పోలవరం గురించి, లక్ష అరవై వేల మంది మనకి నిరాశ్రులైతే గిరిజన రైతాంగం, గిరిజనేతరులందరికీ కూడా నేనేం చెప్పాను, మనకు సెస్ విధించి ఐదు కోట్ల మంది ప్రజలకి బాగయ్యే పోలవరం కోసం అరవై రూపాయల మందిని రెండు వందల రూపాయలు కొనే స్థాయిలో కనీసం ఒక రూపాయి కూడా పెట్టలేము పోలవరం కోసం అందరం కలిపి. అందుకు దాంట్లో భాగంగా నేను కోటి రూపాయలు నేను అనౌన్స్ చేశాను నిన్న మనకి మనకి పోలవరం మనకి పునరావాసం బాధితులందరికీ కూడా. ఇవి ఎందుకు చెప్తున్నానంటే మీ చేత చప్పట్లు కొట్టించుకోవడానికో ఇవన్నీ కాదు, బాధ్యత తీసుకున్న నాయకులుంటే ఏదైనా సాధించగలరు. అందుకని మీరు మనస్ఫూర్తిగా మీ భవిష్యత్తు కోసం ఓటు వెయ్యండి. అలాగే హార్టికల్చర్ రైతాంగం కానీ, ఆక్వా రైతాంగం కానీ, ధాన్యం మనకి వరి రైతాంగానికి మనస్ఫూర్తిగా మేము అండగా ఉంటాం. ఒకసారి మీరు మేనిఫెస్టోని సంపూర్ణంగా మన నాయకులు చదివి వినిపిస్తారు మీకు. మీ అందరికీ మీ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా మండపేట పెద్దలందరికీ చెప్తా ఉన్నా, చివరికి.